ఇవన్నీ స్మాల్ మిస్టేక్ ఆఫర్ కలెక్షన్ అండి. మీకు కలర్ చార్ట్ అంతా ఒక లుక్ వేస్తారని చెప్పేసి క్లియర్గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా క్లియర్గా ప్రతి శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ ఇవైతే ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి five thousand five hundred below sarees ఇక్కడ వరకు అయితే ఉన్నాయండి. ఇవి ప్రాబ్లం ఏమైనా ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి కన్ఫర్మ్ చేస్తానండి. అండ్ ప్రజెంట్ అయితే మీకు ఈ ప్రైస్ జస్ట్ త్రీ థౌజండ్కి అందిస్తున్నామండి. త్రీ థౌజండ్కే any one saree and direct weavers దగ్గర నుంచి అండి. అండ్ మిగిలిన రిమైనింగ్ శారీస్ అన్నీ చూసుకుంటే టోపీ బుట్ట శారీస్, అంచలత అండ్ అలా వైకుంఠపురం అండ్ కుప్పడం శారీస్ అండ్ డాలర్ బుట్ట, రిచ్ పళ్ళు, silver big border and silver silver border and ఇంకా డిఫరెంట్ కాయిన్ బుట్ట and different type of sarees అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
హాయ్ అండి, నేను మీ జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్.
అండ్ ఈరోజు అయితే సరికొత్త offer collection, small mistake sarees ఎక్కువగా అడుగుతారండి నా ఫాలోవర్స్. అండ్ మీకు తక్కువ రేట్లో చాలా చాలా మంచి కలెక్షన్ అయితే వీడియోలో చూపిస్తున్నానండి. మీకు ఏ శారీ కావాలన్నా క్లియర్గా చెక్ చేసి ఆర్డర్ ఇవ్వండి. అండ్ వీటి ఒరిజినల్ ప్రైస్ అయితే మీకు five thousand five hundred manufacture price అండి. మీకు ప్రతి శారీ కూడా క్లియర్గా చూపిస్తాను. ఎగ్జాంపుల్కి ఒక శారీ అయితే ఇలా చూపిస్తున్నానండి. ఈ శారీకి మిస్టేక్ అయితే ఎటువంటి మిస్టేక్ లేదండి. ఆ విధంగానే ప్రతిదీ కూడా మీకు క్లియర్గా చూపిస్తానండి. అండ్ మీకు five thousand five hundred range present మీకు త్రీ థౌజండ్కి అందిస్తున్నానండి. Five thousand five hundred range sarees. ఆ విధంగానే ఇవి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి three thousand eight hundred below sarees అండి ఇవన్నీ కూడానే. అండ్ ఈ శారీస్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అందిస్తున్నానండి. ఏ శారీలో మిస్టేక్ ఉందో, ఏ శారీలో మిస్టేక్ లేకుండా ఉందా అన్నది మీకు క్లియర్గా చూపిస్తాను. అంటే మిస్టేక్ లేకుండా మీరు ఎందుకు అమ్ముతున్నారు అని అనొచ్చు. ఇక్కడ వేవర్స్ దగ్గర సింగిల్ సింగిల్ శారీస్ కూడా పక్కన ఉంటాయండి. సేల్ కాకపోవడం వల్ల, వాళ్ళకి ఎవరో వచ్చి కొన కొనకపోవడం వల్ల మగ్గం వాళ్ళకే ఆ శారీస్ నేను వాళ్ళ దగ్గర తక్కువ బడ్జెట్ కొని అదే తక్కువ బడ్జెట్లో మీకు అందిస్తున్నానండి. అందువల్ల మీకు ఈ రేట్కి ఇవ్వడానికి నేను పాసిబిలిటీ అవుతుందండి. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయండి. ప్రాబ్లం ఏంటన్నది, మెటీరియల్ ఏంటన్నది. ఈ మెటీరియల్ అయితే అన్నీ కూడా ప్యూర్ ఉప్పాడ పట్టే అండి. ఎటువంటి మిస్టేక్ మిక్సింగు లేదండి. ప్యూర్ ఉప్పాడ పట్టులోనే చూపిస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా పక్కన పెట్టేద్దామండి. పక్కన పెట్టేసి ప్రతి శారీ క్లియర్గా చూపిస్తాను మీకు. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం.
మన ఫస్ట్ మోడల్ చూసుకుంటే మీకు మిక్సింగ్ కలర్ అయితే వచ్చిందండి. పోచంపల్లి బార్డర్ వచ్చింది. మీకు ఈ శారీలో కూడా మిస్టేక్ అంటే ఏం ఉండదండి. అండ్ పళ్ళు బ్లౌజ్ రెడ్ వచ్చిందండి. పోచంపల్లి బార్డర్ కూడా వచ్చింది, క్లియర్గా చూడొచ్చు. శారీ మొత్తం కూడా హ్యాండ్ వీవింగ్ బుటాస్ అండి. మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు చాలా చాలా బాగుందండి. అండ్ రెండో వైపు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. అండ్ దీని original price four thousand two hundred అండి. ప్రతి శారీకి కూడా ఒరిజినల్ ప్రైస్ ఎక్స్ప్లెయిన్ చేయను, ఎందుకంటే ఆ ప్రైస్ని బట్టి మీరు కంపేర్ చేసి తీసుకుంటారు కాబట్టి. ప్రతిదీ కూడా మీకు ఫేవర్ రే రేటే ఉంటుందండి. మీకు ప్రజెంట్ ఇప్పుడు చూపించే అన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే అండి మా దగ్గర. అండ్ ఇది అల వైకుంఠపురం శారీ అంటారండి. తీసుకొని ఉంటే ఎంతకు తీసుకున్నారో కామెంట్ అయితే చేయండి. అండ్ సింగిల్ పీస్ ఉండడం వల్ల ఈ శారీ అయితే ఈ రేట్లో వస్తుందండి వేవర్ దగ్గరది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. కడ్డీ బార్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు బ్లౌజ్ పింక్ అయితే వస్తుందండి. మీరు హంసలత శారీ, ఈ అల వైకుంఠపురం శారీ ఎంతకు తీసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఈ శారీలో కూడా కనిపించే మిస్టేక్ అయితే ఏదీ లేదండి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్లో కాయిన్ బుట్ట అండి. మామూలుగా మీరు కాయిన్ బుట్ట అంటే సిల్వర్ కాయిన్ బుట్ట చూస్తుంటారు పడబట్టులోని. ఇది వచ్చేసి గోల్డ్ కాయిన్ బుట్ట వచ్చిందండి. అండ్ పళ్ళు పాటు చూసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. అండ్ మీకు ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే అందిస్తున్నామండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. కాంట్రాస్ట్ చూసుకుంటే బ్లూ వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా చాలా చాలా బాగుందండి. మిస్టేక్ అయితే ఈ శారీకి కూడా ఏమీ లేదండి. Two thousand five hundred rupees మాత్రమే అండి, రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఏ శారీ కావాలన్నా కానీ వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ మరొక శారీ చూసుకుంటే ఇది వచ్చేసి రెడ్ మిక్సింగ్ శారీ అండి. చూడండి, శారీ మొత్తం కూడా సిల్వర్ బుట్ట వచ్చిందండి. అండ్ సిల్వర్ బ్లౌజ్ కూడా వచ్చిందండి ఈ విధంగానే. Silver blouse price two thousand five hundred మాత్రమే అండి ఆఫర్లోని. చూడండి, పళ్ళు పాటు ఈ విధంగా ఉంది. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. అండ్ శారీలో మిస్టేక్ ఏంటంటారా, మిస్టేక్ అంటూ ఏమి కనిపించేది కాదండి. ఇది లైట్గా కలర్ షేడ్ అయినట్టు కనిపిస్తుంది అంతే అండి, పెద్ద ప్రాబ్లం కాదు ఇది అయితే కనుక. అది కూడా మీకు క్లో ఈ మిస్టేక్ ఏంటన్నది క్లోజ్గా మీకు తీసుకొస్తానండి, ఒకసారి చూస్తారు. చూడండి, ఈ విధంగా అంటే కనిపించదండి. ఇది మిక్సింగ్ కలర్ షేడ్లో ఉందండి. ఇది మీకు ప్రాబ్లం అయితే కనిపించేది కాదండి, పెద్ద ప్రాబ్లం కాదు ఇది. రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ కూడా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి హాయ్ అని పెడితే కనుక ఇవన్నీ వాట్సాప్లో పిక్స్ అయితే వచ్చేస్తాయండి.
చీర చాలా చాలా బాగుందండి. ఇదైతే కనుక వేవర్స్ చిన్న చిన్న థ్రెడ్స్ బయటకు కనపడుతున్నాయండి ఈ శారీలో అయితే కనుక. అండ్ గ్రీన్ మిక్సింగ్ అండి, గ్రీను ఆనంద్ బ్లూ మిక్సింగ్ ఈ విధంగా ఉందండి శారీ అయితే కనుక. అండ్ రెండో వైపు చూసుకుంటే చూడండి ఈ విధంగా ఉందండి. అండ్ వీటిలో కూడా చెప్పాను కానీ చిన్న చిన్న దారపోగు అయితే కనిపిస్తుందండి. చాలా బాగుందండి శారీ అయితే కనుక. రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. ఉప్పాడ పట్టులో టోపీ బుట్ట అంటారండి ఈ శారీస్. ఈ శారీ అయితే కనుక. అండ్ మన డాలర్ బుట్టాకి అయితే వచ్చేసామండి. డాలర్ బుట్ట క్రీమ్ కలర్ అండి. ఇది క్రీమ్ కలర్కి బ్లాక్ మిక్స్ అయితే వచ్చిందండి. అండ్ డాలర్ బుట్ట అంటారు ఇది. డాలర్ బుట్ట silver border and silver blouse. దీంట్లో వీవింగ్ అంటే weaving mistake కాదండి, అంటే మీ క్రీమ్కి బ్లాక్ మిక్స్ అవ్వడం వల్ల మీకు క్లియర్గా మీ మిక్సింగ్లో ఉండడం వల్ల మీకు ఇది ఈ శారీ ఈ విధంగా ఉందండి. అందు గురించి మీకు ఇది క్లోజ్గా ఫోటో కూడా పెడతాను, చూస్తారు. ఇవన్నీ కూడా మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఎనీ వన్ శారీ. అండ్ ఇది కూడా ఉప్పాడ పట్టులో టోపీ బుట్ట శారీ అండి. పళ్ళు పాటు ఈ విధంగా అయితే ఉందండి. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది, చూడొచ్చు మీరు. ప్రతిదీ కూడా పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుందండి ఉప్పాడ పట్టులోని. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తానండి. అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఒకసారి చిన్న లుక్ వేయండి, చూడండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఎనీ వన్ శారీ మీకు జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఆఫర్లో స్మాల్ మిస్టేక్ అందిస్తున్నామండి. అదైతే మిస్టేక్ కాదు. అండ్ మరొక శారీ చూసేద్దామండి. ఇది కూడా మీకు హ్యాష్ కలర్లో గ్రీను షేడ్ మిక్సింగ్ బాట్ పళ్ళు వచ్చిందండి, బాటిల్ గ్రీను. అండ్ పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుందండి. ఈ శారీ మిస్టేక్ కూడా మీకు సేమ్ మీకు బిఫోర్ చూసారు కదండి సిమెంట్ కలర్, ఆ షేడ్లోనే చిన్న చిన్న దారపోలు బయటకు వచ్చి ఉంటాయండి అంతే అండి. దీనికి ఇది కూడా పెద్ద కంప్లైంట్ కాదు. దానివల్ల మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చెప్పొచ్చండి మీకు మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో. అంటే వేవర్ లాస్కి ఇస్తున్నాడండి. లాస్కి ఎందుకు ఇస్తాడని అనొచ్చండి. శారీని పక్కన పెట్టుకొని ఆ పెట్టుబడి ఆ శారీ మీద ఉంచుకునే కంటే తగ్గించేవడమే బెస్ట్ కదండి. ఆ విధంగా మనకి తగ్గించేవడం జరుగుతుందండి వేవరు. అదే తగ్గించి మీకు నేను వంద తప్పితే రెండు వందలు ఒక శారీ మీద వేసుకొని మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది కామెంట్ కూడా చేయండి. మీకు ఏ రేట్లకి ఇస్తున్నాను ఏంటన్నది కూడా, బెస్ట్ రేట్లా కాదా ఏంటన్నది కూడా, ఇంకా ఫర్దర్గా ఎటువంటి శారీస్ చేయాలన్నది కూడా చేయండి, చూపించండి, కామెంట్ చేయండి. అండ్ ఇది కూడా మీకు ఎటువంటి మిస్టేక్ లేదండి. లక్ష బుట్ట అంటారు. ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అందిస్తున్నానండి. శారీలో మిస్టేక్ అయితే లేదండి ఈ శారీకి కూడా.
అండ్ ఈ శారీ చూడొచ్చండి, ఇది కూడా మీకు పోచంపల్లి బార్డర్ వచ్చిందండి. అండ్ త్రీ హండ్రెడ్ కడ్డీ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా బుటాస్ అయితే వచ్చాయండి, వీవింగ్ బుటాస్ అండి అన్నీ కూడానే. మీకు ఈ శారీ కలెక్షన్ అయితే చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అండి. ఇవి చాలా మంచి కలెక్షను. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి చూడండి. బ్లౌజ్ పళ్ళు కలర్ ప్లెయిన్ అయితే వస్తుందండి, red colour blouse red colour plain అయితే వస్తుంది. చూడండి రెండో వైపు అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉంది. వీడియోని కంటిన్యూ చూస్తేనే ఈ శారీలో ప్రాబ్లమ్స్ ఉన్న శారీ ఏంటి, ప్రాబ్లం లేని శారీ ఏంటి అన్నదే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుందండి. Just two thousand five hundred rupees మాత్రమే, ఏ విధమైన కంప్లైంట్ అయితే లేదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, ఉప్పాడ పట్టులో హ్యాండ్లూమ్ శారీస్ అండి. వేవర్కే థౌజండ్ రూపీస్ ఇస్తామండి ఈ శారీ చేసినందుకైతే కనుక. ఇది కూడా మీకు ఉప్పాడ పట్టులో టోపీ బుట్ట శారీ అండి. గ్రీన్కి పింక్ మిక్సింగ్ అండి, డబుల్ షేడ్. ఈ ఈ శారీలో కూడా కంప్లైంట్ అయితే లేదండి, చాలా బాగుందండి శారీ అయితే కనుక. మీకు ఇది కూడా ప్లూ ప్యూ కంప్లీట్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. అండ్ బ్లౌజ్ పార్ట్ అండి ఇది అయితే కనుక. అండ్ శారీ అంతా కూడా శారీ అంతా కూడా ఈ విధంగా బుటాస్ కూడా వస్తాయండి. హ్యాండ్లూమ్ కన్నా ఏ శారీ కన్నా మీకు లా లెంత్ పెరిగిపోద్ది, బుటాస్ అయితే కొద్దిగా దూరం దూరంగా వస్తాయండి. ఈ శారీ కూడా కంప్లైంట్ అయితే ఏమి లేదండి. Two thousand five hundred rupees మాత్రమే. ఇది కూడా లక్ష బుటాలో పింక్ శారీ అండి. పింక్ లక్ష బుటా శారీ అంటారు. ఇది ఈ శారీలో కూడా మీకు కంప్లైంట్ అయితే లేదండి. పళ్ళు బ్లౌజు గ్రీన్ అయితే వస్తుందండి. చీర చాలా బాగుందండి ఈ శారీ కూడానే, చూడొచ్చు. కలర్ లుక్ కూడా చాలా చాలా బాగుందండి. నా ఫాలోవర్స్ ఏది బాగుంది చాలా బాగుందని ఏదన్నానో అది వెంటనే స్క్రీన్ షాట్ పెట్టడం అయితే జరుగుతుందండి. అండ్ ఇక్కడ వరకు నా వీడియో చూస్తుంటే మీరు నచ్చితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ మీకు బెనిఫిట్ వీడియో అండి ఖచ్చితంగా ప్రతి శారీ ఉప్పాడ పట్టు శారీస్ లైక్ చేసేవాళ్ళు అంతకే కూడానే. అండ్ ఇదైతే చిన్న చిన్న థ్రెడ్ మిస్సింగ్ అయితే వచ్చిందండి. మిక్సింగ్ కలర్ అండి. మిక్సింగ్ కలర్లో ఇంకా క్లియర్గా కనపడడం వల్ల మీకు ఆ థ్రెడ్ మిక్సింగ్ వచ్చిందని క్లియర్గా చెప్తున్నానండి. అండ్ పళ్ళు పార్ట్ అండి ఇది. అండ్ శారీ మొత్తం చూడొచ్చు, చూపిస్తున్నాను క్లియర్గానే. బ్లౌజ్ పళ్ళు కలరే ప్లెయిన్ వస్తుందండి మీకు బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. మిక్సింగ్ కలర్ అండి ఇది అయితే కనుక.
రెండో వైపు చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేసేస్తానండి. స్క్రీన్ మీద నెంబర్కి ఒక్కసారి హాయ్ అని పెట్టేయచ్చండి. మీరు పెడితే వెంటనే ఇవన్నీ పిక్స్ వచ్చేస్తాయండి. బిఫోర్ వీడియో చూడొచ్చండి. పట్టు by silk mix Seeko mix saris పెట్టానండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి అవి. ప్రజెంట్ అయితే శారీస్ అన్నీ లేవండి, అన్నీ అయిపోయాయి. మీకు వీడియో చూస్తే నా దగ్గర కలెక్షన్ ఏంటనేది అర్థమవుతుందని చెప్తున్నాను అంతే అండి. అండ్ ఇది light colour to light colour అయితే ఇచ్చాడండి కాంబినేషను. పళ్ళు పట్టు హ్యాష్ కలర్ అయితే వచ్చిందండి, light cement colour, cream cream colour అంటారండి. And sorry and cream colour అయితే అంటారండి ఈ శారీ పళ్ళు. అండ్ బుటాస్ కూడా శారీ చూడొచ్చు, సిల్వర్ బుట్ట అండ్ గోల్డ్ బుట్ట అయితే వచ్చిందండి. మిస్టేక్ అయితే ఏం లేదండి. క్లాస్ కలరు కలర్ కలర్ కాంబినేషన్ కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చాడని చెప్పేసి ఈ రేట్కి రావడం జరిగిందండి. మిస్టేక్ ఏమైనా ఉంటే చూడండి, కొద్దిగా జరీ షేడ్ అయిందండి ఇక్కడ, అంతే, అదే మిస్టేక్ అండి. రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి ఏ శారీ అన్నా కానీ. అండ్ ఇది కూడా మిక్సింగ్ కలరే అండి. డార్క్ పింక్కి బ్లాక్ మిక్సింగ్ వచ్చింది. అండ్ పళ్ళు బ్లౌజ్ బాటిల్ గ్రీన్ వచ్చిందండి. గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కాదు, మిక్సింగ్ షేడ్. అంటే గ్రీన్కి బ్లాక్ మిక్స్ కూడా వచ్చిందండి ఇది. అండ్ శారీలో కూడా పింక్కి బ్లాక్ మిక్స్ అండి. చూడొచ్చు, లక్ష బుట్ట శారీ, లక్ష బుట్ట అంటారండి ఇది. మీకు శారీ లోన వీవింగ్ చూపిస్తున్నానండి. పళ్ళు పాటలో ఏ విధంగా ఉందో పళ్ళుకి దగ్గరలో ఈ విధంగా ఉంటుందండి శారీ. ఉప్పాడ పట్టు ఎప్పుడు కూడా చూడొచ్చు. ఏదన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇది కూడా మీకు టోపీ బుట్ట శారీ అండి. ఇది కూడా లైట్ కాంబినేషన్ అయితే ఇచ్చాడండి. అండ్ గ్రీన్కి ఎల్లో మిక్సింగ్ ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా వీవింగ్లో మీకు రెడ్ పొట్టు మిక్స్ అయిందండి. రెడ్ పళ్ళు పట్టు ఈ విధంగా ఉందండి. అండ్ శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి. మీకు చెప్తున్నాను కదండి, లాన్ పార్టే చూపిస్తున్నానండి. అండ్ పళ్ళుకు దగ్గరలో ఈ విధంగా ఉంటుందండి. పళ్ళుకు దగ్గరలో బుటాస్ ఈ విధంగా ఎంత క్లోజ్గా అయితే వస్తాయండి. అండ్ కుప్పడం శారీస్ కూడా చూసేద్దామండి. టూ శారీస్ ఇవి సింగిల్ శారీస్ మిగిలిపోయాయి కాబట్టి ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అందిస్తున్నామండి. వీటి ప్రైస్ కూడా ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ sarees అండి. ఇవి రెండు కూడా ఏదన్నానే మీకు పళ్ళు పట్టు ఈ విధంగా ఉంటుందండి. టూ కలర్సే మిగిలాయి కాబట్టి ఈ రేట్కి అయితే ఇస్తున్నామండి. చూడొచ్చు మీరు క్లియర్గానే. శారీ మొత్తం వీవింగ్ ఉంటుందండి. కుప్పడం బార్డర్ వస్తుందండి.
మీకు ఇదే కలర్ కాంబినేషన్లో మీకు డార్క్ షేడ్ వచ్చి అండ్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. ఆ కలర్ చూసుకుంటే ఆనంద్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఇది ఫోల్డింగ్ వేయలేదండి, చూడొచ్చు మీరు శారీ మొత్తం కూడానే. శారీ మొత్తం కూడా చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది. Two thousand five hundred rupees మాత్రమే అండి ఎనీ వన్ శారీ. ఇది కూడా మీకు two thousand five hundred rupees మాత్రమే అండి. ఇక్కడితో two thousand five hundred rupees sarees అన్నీ కూడా అయిపోయాయండి. And finally three thousand rupees sarees అయితే చూపిస్తున్నా అండి. మీకు త్రీ థౌజండ్లో మీకు చాలా మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. వీటిల్లో మీకు కనిపించే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవండి. లతా బార్డర్ అండి, లతా ఉప్పాడ పట్టులో లతా అంటే ప్రజెంట్ నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రూపాయలు మా వీవర్స్ అమ్ముతున్నారండి. కానీ ప్రజెంట్ మీకు ఇది సింగిల్ శారీ వీవర్ దగ్గర తేవడం వల్ల మీకు త్రీ థౌజండ్కి అందిస్తున్నానండి. మూడు వేల రూపాయలు మాత్రమే అండి. చాలా క్లాస్ కలర్ అండి ఈ కలర్ అయితే కనుక చూడొచ్చు. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. కంప్లైంట్ అయితే ఏమి లేదండి ఈ శారీకి, ఖచ్చితంగా చాలా బాగుందండి. మిక్సింగ్ కలర్ క్రీమ్కి ఆనంద్ మిక్సింగ్ అండి ఈ శారీ అయితే కనుక. శారీ అయితే చాలా చాలా బాగుందండి ఇది. అండ్ మరొక కలర్ చూసుకుంటే మీకు ఇది వేవర్ దగ్గర ఫ్రెష్ శారీనే ఫోల్డ్ చేసి మేమే ఫోల్డ్ చేసామండి నిన్న. ఫోల్డ్ చేసి పక్కన పెట్టి ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను. నేను ఫోల్డ్ చేశానండి, మడత పెట్టి అప్పుడు ఇది వీడియో వచ్చి చేస్తున్నానండి. చీర చాలా బాగుందండి. మరి ఆ వేవర్ ఎందుకు ఇచ్చాడు అన్నది కూడా నాకు తెలియదు ఈ శారీ అయితే కనుక. లక్ష బుట్టలో మీకు పోచంపల్లి బార్డర్ వచ్చిందండి. చాలా బాగుందండి శారీ అయితే కనుక. త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి ఇది కూడానే. చీర అంతా బుట్టలు చాలా చాలా బాగున్నాయండి. లుక్ కూడా డబుల్ షేడ్ కలర్స్ ఇవ్వడం వల్ల త్రీ థౌజండ్ మాత్రమే అండి ఈ శారీ కూడా మీకు. అండ్ కంచి బార్డర్ అండి ఈ శారీ అయితే కనుక. కంచి బార్డర్లో త్రీ శారీస్ మాత్రమే వచ్చాయండి. కంచి బార్డర్లో కూడా మీకు చిన్న చిన్న దారపోగులు మిస్ మిస్ అవ్వడం అయితే జరుగుద్దండి. మరి అవి మేము చెప్పడం వల్ల మీకు తెలుస్తుంది కానీ మీరు మీకు మీరుగా కనిపెట్టలే కనిపెట్టడం అయితే ఖచ్చితంగా జరగదండి. ఉప్పాడ పట్టులో కంచి బార్డర్ అంటే ఐదు వేల ఐదు వందల రూపాయలండి. మీరు ఎంత కొన్నది అన్నది కూడా కామెంట్ అయితే చేయండి. ఈ శారీస్ అయితే జస్ట్ త్రీ థౌజండ్కి అందిస్తున్నానండి. చిన్న మిస్టేక్ ఉంటాయండి, చిన్న చిన్నది కనిపించి అంత మిస్టేక్లు అయితే కాదండి. అండ్ త్రీ థౌజండ్కి అయితే అందిస్తున్నామండి ఈ శారీస్.
చీర అయితే చాలా చాలా బాగుందండి. మిక్సింగ్ కాంబినేషను, మిక్సింగ్ కలర్ అండి. అండ్ ఇది కూడా మీకు కంచి బార్డర్లోనే వస్తుంది చూడండి. కంచి బార్డర్ అండి. ఉప్పాడ పట్టులో కంచి బార్డర్ అంటే రేటు ఎంతకు పర్చేస్ చేశారో కూడా కామెంట్ చేయండి. ఏ వీడియో చేసే వాళ్ళు కూడా మీరు ఎంత కొన్నారని అడగరండి, ఎందుకంటే ఈ రేట్లకి ఎవరు ఇవ్వరు కాబట్టి. నేను నేను చెప్తున్నానండి, ఈ రేట్లకి ఎక్కడ పాసిబిలిటీ లేని ప్రైస్ అయితే నేను చెప్తానండి. స్మాల్ మిస్టేక్స్ ఉండొచ్చు అండి, మీరు అడిగితే నేను చెప్తాను. ఈ శారీలో కూడా కనిపించి మిస్టేక్స్ ఏమీ లేవండి. చిన్న చిన్న థ్రెడ్స్ బయటికైనా కనపడవచ్చు. జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి ఇది కూడా. ఫైనలీ ఆనంద్కి బ్లూ మిక్సింగ్ అండి, ఆనంద్ బార్డర్. అండ్ ఈ శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఫైనలీ పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. చాలా క్లాస్ లుక్ అయితే ఉంది. వీవింగ్ బుటాస్ కూడా చాలా చాలా బాగున్నాయండి, చూడొచ్చు. జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి. కంప్లీట్ వీడియో చూసి బుక్ చేసుకోండి, కంగారు ఏం లేదు. అయిపోతే నెక్స్ట్ వీడియోలో తీసుకో తీసుకుందరు. ఆఫర్ శారీస్ రెగ్యులర్గా పెడతానండి. And thanks for watching my channel.